శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీడియోలో దత్త సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన నవనాథుల గురించి తెలుసుకుందాం. వీరి స్మరణ మాత్రముననే అనేక శుభ ఫలములు సిద్ధించును. నవనాథులను స్మరించు వారిపైన దత్తప్రభు యొక్క కరుణాకటాక్షములు తప్పక ఉండును. మనం ఇప్పుడు నవనాథుల నామములు తెలుసుకుందాం. నవనాథులలో ఒకరైన మత్స్యేంద్రుడు, గోరక్షకుడు, జాలంధరుడు, గహని, అడ్భంగుడు, చౌరంగుడు, భర్తరి, చర్పటుడు, నాగనాథుడనెడి వారలు నవనాథులు. వీరి స్మరణ మాత్రముననే అనేక శుభాశుభ ఫలితములు మనకు సిద్ధించును. నవనాథులను స్మరించు వారిపైన ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండును. ఇప్పుడు నవనాథుల వృత్తాంతము తెలుసుకుందాము. ఈ కలియుగము కొద్ది వర్షములకు ప్రారంభమగు ముందు శ్రీకృష్ణుడు ఉద్ధవాది మహాభక్తులతోనూ సమస్త యాదవులతోనూ పర్యవేక్షించబడి నవనాథులని నేడు పిలువబడు నవనారాయణులను స్మరించెను. వృషభ చక్రవర్తికి 100 కుమారులు కలరు. వారిలో నారాయణాంశ సంభవులైన తొమ్మండుగురిని నవనారాయణులందురు. వారు ఒకరు కవి, రెండవ వారు హరి, మూడవ వారు అంతరిక్షకుడు, నాలుగవ వారు ప్రబుద్ధుడు, 5 పిప్పలాయనుడు, ఆరవ వారు ఆవిర్హోత్రుడు, ఏడవ వారు ద్రుమిళుడు, ఎనిమిదవ వారు చమసుడు, తొమ్మిదవ వారు కరభాజనుడు. వీరందరూ అవధూత స్థితిలో నుండు సిద్ధపురుషులు. వీరు దత్తాత్రేయ స్వామి వారి ఆజ్ఞ మేరకు ధర్మ సంస్థాపన కార్యమును నిర్వర్తించుటకు నవనాథులుగా వారు ఈ భూమి మీద అవతరించిరి. కవి ఎనువారు మత్స్యేంద్రుడుగా జన్మించెను. వీరికి శిష్యుడుగా హరి ఎనువారు గోరక్షకుడనే పేరుతో జన్మించెను. అంతరిక్షకుడనేవారు జాలంధర నామధేయముతోనూ, ఇతనికి శిష్యుడుగా ప్రబుద్ధుడు కానిఫాయను పేరుతో జన్మించెను. పిప్పలాయనుడు చర్పటునాథుడను పేరుతో జన్మించెను. ఆవిర్హోత్రుడు నాగేశనాథుడను పేరుతో జన్మించెను. ద్రుమిళుడు భర్తరీనాథుడను పేరుతోనూ, చమసుడు రేవణనాథుడను పేరుతోనూ జన్మించిరి. కరభాజనుడు గహనీనాథుడను పేర జన్మించెను. సృష్ట్యాది యందు ఒకానొక కారణమున బ్రహ్మదేవుని వీర్యము స్ఖలనమొందుట జరిగెను. ఆ వీర్యము నుండి అనేక స్థలములందు అనేక ఋషులు జన్మించెదరని వ్యాసమహర్షి భవిష్యత్ పురాణమున చెప్పియున్నారు.
ఉపరిచరుడను వసువు ఒకడుండెను. అతడు ఊర్వశిని చూసి మోహించెను. అతని వీర్యము ద్రవించి యమునా నదిలో పడెను. దానిని ఒక మీనము త్రాగెను. ఆ మత్స్యము నుండి మత్స్యేంద్రనాథుడనే వారు జన్మించెను. శివుడు మన్మథుని తన లలాటాగ్నితో భస్మమునర్చగా ఆ భస్మమునందు సూక్ష్మరూపమున మన్మథుని యొక్క ఆత్మ ఉండెను. బృహద్రథుడను రాజు యజ్ఞమునాచరించినప్పుడు ఆ యజ్ఞకుండమునందుండి జాలంధరనాథుడుద్భవించెను. రేవానదియందు అనగా నర్మదా నదియందు పడిన బ్రహ్మ వీర్యము నుండి రేవణసిద్ధుడు జన్మించెను. కొంత బ్రహ్మ వీర్యము ఒక నాగసర్పము శిరమున పడినది. అది భక్ష్య పదార్థమని తలచి దానిని తినుట వలన గర్భవతి అయినది. జనమేజయుడు సర్పయాగమును చేయుచుండెను. అప్పుడు ఆస్తికుడను మహర్షి జన్మించబోవు ఈ మహాసర్పమును నాశనము కాకుండా తక్షకుని కుమార్తెన పద్మినియను ఆ నాగకన్యను ఒక పెద్ద మర్రి చెట్టు తొర్రలో దాచెను. ఆ గర్భస్థి పిండము నుండి ఆవిర్హోత్రుడను వారు జన్మించవలసి ఉన్నది. ఆ గ్రుడ్డును ఆ మర్రి చెట్టు తొర్రలోనే ఉంచి తక్షకుని కుమార్తె స్వస్థానమునకు వెళ్ళినది. అందుండి వటసిద్ధ నాగనాథుడను పేర ఆవిర్హోత్రుడు అవతరించెను. మత్స్యేంద్రుడు దేశ సంచారమునరించినప్పుడు సంతానహీనురాలైన ఒక స్త్రీకి కొంత భస్మమును మంత్రించి ఇచ్చెను. ఆమె విశ్వాసము లేక ఆ భస్మమును పెంటదిబ్బలలో పారవేచినది. ఆ భస్మము అమోఘ శక్తి సంపన్నమగుటచే అందుండి గోరక్షకనాథుడుద్భవించెను. పార్వతీ వివాహ సమయమందు పురోహితుడుగానున్న బ్రహ్మదేవుడు పార్వతి రూపమును చూసి మోహితుడగుటచే అతని వీర్యము స్రవించెను. అతడు సిగ్గుపడి ఎవరికీ తెలియకుండా కాలిమడమతో ఆ వీర్యమును రుద్దగా అది 60,000 భాగములై అందుండి వాలకిల్లులను 60,000 మంది మహర్షులు జన్మించిరి. దానిలో కొంత భాగము మిగిలియుండుటచే అక్కడ అది పెంటగా మార్చబడి భాగీరథి నదిలో పడుట తటస్థించెను. అది క్రమముగా నదీ తీరమునందలి రెల్లు దుబ్బులో పడి చిక్కుకొని పోయినది. దానిలో పిప్పలాయనుని ఆత్మ ప్రవేశించి చర్పటనాథుడను పేరిట నవనాథుడొకరు జన్మించెను. కౌశికుడను మహర్షియొకడు తన పర్ణశాల నుండి భిక్షార్థము పోవుచు తన భిక్షాపాత్రను పర్ణశాల బయట నుంచెను. అదే సమయమున సూర్యుని రేతస్సు దానిలో పడెను. అది మహర్షి గ్రహించి దాని నచ్చటనే భద్రపరిచెను. భర్తరి అనగా భిక్షాపాత్ర.
దాని నుండి జన్మించిన కారణమున భర్తరీనాథుడను పేరుగాంచెను. హిమాలయ పర్వతమునందలి ఘోరారణ్యమున ఒక దిగ్గజము నిద్రించుచుండెను. బ్రహ్మదేవుడు సరస్వతిని చూసి మోహించుటచే అతని వీర్యము ద్రవించుటయు అది దైవవశమున నిద్రించుచున్న ఈ గజము చెవిలో పడుటయు తటస్థించెను. దాని నుండి ప్రబుద్ధుడనేవారు జీవదశ నుండి గజకర్ణము నుండి జన్మించుట చేత కర్ణకానీఫా అను పేరుతో నవనాథులలో ఒకరై ప్రసిద్ధి నొందెను. గోరక్షకుడు సంజీవనీ మంత్రమును జపించుచు మట్టితో మనుష్యాకారముగా ఒక బొమ్మను తయారు చేట తటస్థించెను. అటువంటి బొమ్మయందు కరభాజనుడు సంజీవిని మంత్ర మహాత్యముచే జీవదశ నుండి గహనీనాథుడను పేర అవతరించెను. ఈ నవనారాయణులు మందర పర్వతమున తమ స్థూల శరీరములను భద్రపరిచి తమ తమ అంశల చేత భూలోకమున నవనాథులుగా అవతరించి ధర్మ సంస్థాపనా కార్యక్రమములలో పాలు పంచుకునిరి. విన్నారు కదండి నవనాథుల చరిత్ర. నవనాథుల పేర్లు ప్రతిరోజు మనం చదువుకున్న విన్న ఎంతో శుభం. దత్తాత్రేయ స్వామి వారి కరుణా కటాక్షాలు అనుగ్రహము అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. సర్వం దత్తార్పణమస్తు. జై గురుదేవ దత్త.